రైతు సోదరులందరికీ నమస్తే. నేను మీ వెంకటేష్. నేను వచ్చేసి స్పార్తా అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలోన ఎమ్మిగనూరు మార్కెట్లోన సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నేను ఒక వన్ వీక్ బ్యాక్ మన ఆదర్శ రైతు అయినటువంటి కాశీమూలి వాళ్ళ మిర్చి పంటను సందర్శించడం జరిగింది. సందర్శించిన తర్వాత అన్న వచ్చి ఏం చెప్పాడంటే, చూడు సార్, ఇక్కడ పొలంలో అంతా ముడత ఎక్కువగా ఉంది, దోమ ఉంది, పగలటం లేదు, గ్రోత్ రావట్లేదు అని చెప్పేసి చెప్పాడు. నేను సరే అని చెప్పేసి మన కంపెనీ మందులు అయినటువంటి Sparta agritech private limited company వారి పాశం మరియు లీలా ఎస్పి అనే మందులను, పాశం వచ్చేసి ఎకరకు two fifty M L, Leela S P అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ రికమెండ్ చేయడం అనేది జరిగింది. అన్న కాశీమూలి అన్న నమస్తే అన్న. అదేనా మీరు, నేను రికమెండ్ చేశాను కదా మీకు, కొట్టి ఎన్ని రోజులు అయిందన్న ఇప్పటికి?
ఇప్పుడు వచ్చి కొట్టి దీనికి నాలుగు రోజులైంది సార్.
నాలుగు రోజులు అయింది. ఓకే, కొట్టిన తర్వాత మీకు ఎట్లా, ఇంతకుముందు ఎట్లా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది చేను?
నాలుగు రోజులు. ఇంతకుముందు గుల్ల ముడత ఎక్కువ ఉంది సార్. ఇప్పుడు గుల్ల ముడత పోయి కొంచెం నీట్గా వచ్చింది చేను. ఈ లీలా కొట్టడం వల్ల సైడ్ బ్రాంచెస్ కొమ్మలు అధికంగా వచ్చినాయి. ఇక్కడ పూత కానీ బాగా వచ్చింది సార్. ఇట్లా బాగా వచ్చింది, పూత కూడా బాగా వచ్చింది.
పూత కూడా పూత కూడా బాగా వచ్చింది. ఓకే, అంటే ఇట్లా సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా వచ్చి పూత సట్టు బాగా నిలబడింది, బాగా నిలబడింది.
బాగా వచ్చింది, బాగా నిలబడింది, బాగా నిలబడింది.
ఓకే అన్న, ఇంతకుముందు పొలంలో ఏమేమి ఉండే మీరు ఇది కొట్టక ముందు?
అదే గుల్ల ముడత ఎక్కువ ఉంది, గుల్ల ముడత ఎక్కువ ఉంది.
గుల్ల ముడత
ఇంకా ఇది పూత ఎక్కువ లేకుండే లేకుండే ఇంకా కొంచెం కాయలు కానీ వంకర్లు తిరుగుతుండే.
ఎక్కువ లేకుండే, కాయలు వంకరలు తిరుగుతుండే, అది కూడా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది.
బాగా పర్ఫెక్ట్ వచ్చింది.
ఇదన్నా ఇది వచ్చేసి మీకు నల్లి, పచ్చదోమ, తెల్లదోమ అది కూడా అదే.
అవి కానీ కంట్రోల్ అయినాయి, కంట్రోల్ అయినాయి.
ఓకే అన్న. అన్న రైతు సోదరులందరికీ నేను ఇచ్చే సలహా, మీరందరూ కూడా ఈ పాశము మరియు లీలా ఎస్పి అనే మందులు వాడుకొని మీ పంట దిగుబడి పెంచుకోగలరని ఆశిస్తున్నాను. అన్న, మీరు రైతులకి ఏమైనా సలహా ఇస్తారా? ఈ మందులు వాడమని చెప్తారా ఎట్లా మరి మీ సలహా?
ఇస్తాం, వాడ వాడమని చెప్తాము. ఇప్పుడు మనకే తక్కువ తక్కువైనప్పుడు రైతు సోదరులందరికీ చెప్తాము, ఇది వేసుకుంటే బాగుంటుంది బాగుంటుంది అని చెప్తాం.
వాడమని బాగుంటుంది. ఓకే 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 అదే చెప్పండి అన్న, ప్రతి ఒక్క రైతుకి మీరు ఇచ్చే సలహా ప్రతి ఒక్క రైతు కూడా వాడుకొని
ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు ఇది వాడాలని నేను చెప్తున్నాను.
చెప్తున్నారు. ఓకే ఓకే మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది
డెబ్బై ఐదు అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై మూడు.
డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై మూడు.
ఓకే అన్న, రైతన్నలు నమస్తే. మీ అందరూ ఒకసారి ఏం చేస్తారంటే, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఈ మందు పనిచేసిందో లేదో ఏదైనా క్లారిటీ కనుక్కోవాలంటే మన కాశీమూలి నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పారు, ఆ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేసి ఒకసారి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీ దగ్గరలో ఉన్నటువంటి షాపులో ఈ మందులను అడిగి తెచ్చుకొని వాడి మంచి దిగుబడి పొందగలరని ఆశిస్తున్నాను. కింద డిస్ప్లేలో నా నెంబర్ కూడా ఇస్తాను, ఎక్కడ దొరుకుతుందో మీరు ఆ నెంబర్ కాల్ చేయొచ్చు. ఓకేనా? రైట్, thank you అన్న.